క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన పదమూడు పద్నాలుగు చరణాలు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో అనుభవించిన బానిసత్వం ఎంతో భయంకరమైనది. మూడు వందల సంవత్సరాలు శ్రమలు, నిందలు, అవమానాలు, ఎన్నో బాధలను అనుభవించారు. వాటన్నిటిని తట్టుకోలేక, భరించలేక దేవుడు విడిపించున్నట్లుగా దేవునికి ఎన్నో మార్లు మొరపెట్టారు. దేవుడు వారి మొర విన్నాడు. వారికి కలిగి ఉన్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితి నుంచి వారిని విడిపించాడు. చీకటి కట్లన్నీ తెంచివేశాడు. అక్కడ అనుభవిస్తున్న ప్రతి శ్రమ నుండి విడుదల కలిగించి శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి నడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి అనుసరిస్తూ దేవుని మార్గంలో నడుస్తూ నిందలు, అవమానాలు, బాధలు భరిస్తూ ఉన్నట్లయితే బాధపడకు. ఇశ్రాయేలీలు తమ కష్టకాలంలో మొరపెట్టినట్లుగా నీ శ్రమలలో, నిందలలో, అవమానములలో నీవును ప్రార్థించినట్లయితే, ఉపవాసముండి దేవునికి మొరపెట్టినట్లయితే, ఇశ్రాయేలీల మొరవిని వారిని విడిపించిన దేవుడు నిన్ను నన్ను కూడా విడిపించటానికి సమర్థుడు. ప్రార్థన చేయటం మరవకు. దేవునికి ఎల్లవెల్లలా మొరపెడుతూ దేవుని ద్వారా ఆశీర్వదించబడుతూ దేవునికి సాక్షులముగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఇంతవరకు మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మూడు వందల సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన శ్రమలు, నిందల, అవమానాలు భరించారు. సరిగ్గా తినటానికి తిండి లేక, కట్టుకోవటానికి బట్టలు లేక వెట్టి చాకరీని చేశారు. ఎన్నో బాధలు అనుభవించారు. వారి బాధ భరించలేనంత ఎక్కువై ఆ బాధ నుండి విడిపించమని నీకు మొరపెట్టినప్పుడు వారి మొర విని వారిని శ్రమ నుండి విడిపించి బాధను తొలగించి శ్రేష్టమైన దేశంలోనికి నడిపించిన దేవుడవు. అలాగే మేము కూడా మా శ్రమలలో, మా బాధలలో నీకు మొరపెట్టినప్పుడు వారి వలె మమ్మల్ని విడిపించి సంతోషము చేత నింపుతావని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఇశ్రాయేలు ప్రజల వలె నీకు మొరపెట్టి వారి వలె విడుదల పొంది శ్రేష్టమైన జీవితం అనుభవిస్తూ నీకు సాక్షులుగా బ్రతుకుటకు సహాయం చేయమని, దావీదు వలె మేము కూడా నిన్ను గూర్చి లోకానికి సాక్ష్యం ఇచ్చినట్లుగా నీకు సాక్షులుగా నిలబెట్టుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.